Morning sir.
Morning sir.
కక్కుర్తి కక్కుర్తి అదవలారా, ఏంట్రా నన్ను చూసి సిగరెట్ వెనకాల తెచ్చుకుంటారు? మన మధ్య జనరేషన్ గ్యాప్ ఉండకూడదనే కదా నేను మీతో క్లోజ్ గా ఫ్రెండ్షిప్ చేస్తున్నాను. మరి మీరేమో నన్ను దమ్ము కొట్టేటప్పుడు కలవనివ్వట్లేదు, సైట్ కొట్టేటప్పుడు నన్ను కలవనివ్వట్లేదు. అవును, అదేంటి ఫిల్టర్ కింగా?
అదేలా సార్ సిగరెట్ చూడకుండా బ్రాండ్ చెప్పారు?
అదే టెక్నిక్. చూడకుండా కనిపెట్టేవాడు ప్రొఫెసరు, చూసి కనిపెట్టేవాడు స్టూడెంట్. నేను వాసన బట్టి దేన్నైనా కనిపెట్టేస్తాను.
కుక్క జాతిలాగా.
రై సట్టలోరా, నన్ను కుక్క చేత అన్నావు కదా, రేపు క్లాసుకు రావే, నిన్ను కరిచి కొరుక్కు తింటా.
Roja, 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 Roja.
Hi.
Hi. నువ్వు ఇలాగే ఎక్కడో దాక్కుని కూర్చున్నావు అనుకో, నిన్ను కట్టుకోబోయేవాడు నీకోసం వెతకలేక చస్తాడు.
అర్థమయ్యేది చెప్పవే.
మరేంటే, నువ్వే ఒక రోజావి. ఇన్ని రోజాలతో కలిసి కూర్చుంటే నీ లైఫ్ పార్ట్నర్ నేను ఎలా కనిపెట్టగలుగుతారు చెప్పు?
ఇప్పుడు అతని గురించి దిగులెందుకు?
ఎందుకా? నీకు అస్ట్రాలజీ మీద దినఫలం మీద నమ్మకం ఉంది కదా. ఇటు చూడు, సి, ఇవాళ నీ లైఫ్ పార్ట్నర్ని మీట్ అవుతావని రాసుంది. అంటే లవ్ మ్యారేజ్ అనేగా?
అందులో తప్పే ఉంది.
తప్పేమీ లేదు. కానీ చూసావా, ఎవడో తను ప్రేమించిన అమ్మాయి తనకి దక్కలేదని ఆత్మహత్య చేసుకున్నట్ట. అదొటి మూర్ఖత్వం కదూ. ఇక వాడు పుట్టి ప్రయోజనం ఏంటి?
ఈ ప్రపంచంలో ఎవరు ఎలా పుట్టినప్పటికీ ఒక లక్ష్యం కోసం కొందరు ప్రాణాలు త్యాగం చేసి వాళ్ళ జీవితాన్ని అర్థవంతం చేసుకుంటారు. ప్రేమే అతని జీవిత లక్ష్యం. అందుకే అతను ప్రాణాలు వదిలాడు. నాకెందుకో అతని మరణంలో కూడా ఒక అర్థం ఉందనిపిస్తోంది.
ఇలా ప్రేమ కోసం అందరూ ప్రాణాలు తీసుకుంటూ పోతే చివరికి ఈ ప్రపంచంలో ఒక్కడు మిగలడు. ఎందుకంటే అందరూ ఏదో స్టేజ్లో ప్రేమిస్తారు.
అందరూ ప్రేమించొచ్చు, కానీ కొందరు ప్రేమ నిజం కాకపోవచ్చు. సపోజ్ నువ్వు ఒకరిని ప్రేమించి అతను నీకు దక్కకపోయినా, లేక అతనికి నువ్వంటే ఇష్టం లేదని తెలిసినా అతని కోసం నువ్వు ప్రాణాన్ని త్యాగం చేస్తావు చూడు, అదే నిజమైన ప్రేమ.
ఇది చెప్పడానికైతే అందంగానే ఉంది, చెప్పినంత తేలిక కాదు చేయటం.
నా వరకు నేనెప్పుడు చెప్పిందే చేస్తాను. I don't know whether I will fall in love. ఒకవేళ ప్రేమించినా ఒకరిని ప్రేమించి ఇంకొకరిని పెళ్లి చేసుకునే సగటు ఆడపిల్లలా అటువంటి పని చేయను.
ఏయ్ రోజా,
दिमाग नहीं है क्या? मामूली गुलाब के फूलों के लिए जान दे रहे हो? ये गुलाब नहीं तो दूसरा गुलाब, जिंदगी दोबारा मिलेगी। दफा हो जा।
अब भी मरता था साले, जाओ जल्दी करो जाओ।
ड्राइवर चल।
పెద్ద హీరో రోజా పువ్వులు కాపాడడానికి వచ్చాడు.
ఏయ్, ఏమైంది?
నా పేరు పెట్టి ఎవరో పిలిచినట్టు అనిపించింది, అందుకే ఆగాను. How sweet.
ఎవనా?
Nothing.
Okay, come.
Dear students, today I will give you a beautiful lecture on business management and I will make you all businessmen and super industrialists. Look here, the roots of the business, mission impossible. అరే ఇది సినిమా పేరే, వీళ్ళందరికీ అర్థమై ఉంటుందంటారా? ఎరా ఇదేంట్రా ఒక్క స్టూడెంట్ కూడా లేడు?
అంతా నెట్ కేఫ్ ఉంటారు సార్.
సొంటి కాఫీ తాగే సన్నాసులకి నెస్కేఫ్ కావాల్సి వచ్చిందా?
నెట్ కాఫీ కాదు సార్, నెట్ కేఫ్. అది ఒక కంప్యూటర్ సెంటర్. ఒక కంప్యూటర్ 1000 మంది టీచర్స్ కి సమం. ఏ సార్, ఈ క్లాస్ లో ఇంత పెద్ద విండో ఉంది కదా, అందులోంచి పక్కనే ఉన్న ఒక అమ్మాయినైనా మీరు చూడనిస్తున్నారా? కానీ కంప్యూటర్లో చిన్న విండో, అది ఓపెన్ చేస్తే లోకంలో ఉన్న అందరు అమ్మాయిల్ని చూడొచ్చు, మాట్లాడొచ్చు, పరిచయం చేసుకోవచ్చు. చాటింగ్.
ఏయ్ ఏంట్రా సేట్ సేట్ అంటావు? ఎవడ్రా సేటు? ఏ ఊరు రాడిది?
సేట్ కాదు sir, chat.
Shut up man, నాకు అర్థమయ్యేట్టుగా మాట్లాడు.
కంప్యూటర్ మూలంగా లవ్ చేయొచ్చు సార్.
Oh love,
అవును సార్, మీరు వచ్చినా మీకు ఒక లైఫ్ పార్ట్నర్ దొరుకుతుంది.
I will come yeah.
Welcome yeah. Hi మాము, ఏం చేస్తున్నావురా?
హాయ్ డా. రెఫరెన్స్ రా.
ఏంట్రా ఎప్పుడు చూసినా చదువు చదువుని ఆఫ్ చేయరా?
కుదరదు.
చెప్తేనవా?
సరే, ఇప్పుడు ఏం చేద్దామంటావు?
చాట్ చేసి అమ్మాయిలు పట్టుకున్నారా?
ఓకే.
చాట్ విండో ఓపెన్ అయింది భయ్యా. అలాగే నేనేం ఎంట్రీ చేయి. రే, డూప్లికేట్ పేరు అదే మంచి లక్షణం.
ఏ ఒరిజినల్ పేరు ఇవ్వకూడదా?
రే, కొందరు అమ్మాయిలకి సెక్సీగా జాలీగా మాట్లాడితే నచ్చుతుంది, వాళ్ళతో హ్యాపీగా కంటిన్యూ చేయొచ్చు. కానీ ఒకసారి మంచి అమ్మాయిలు పడతారు, వాళ్ళతో అలా మాట్లాడామనుకో నచ్చదు, వెంటనే కట్ చేసేస్తారు. అటువంటి అమ్మాయిలందరికీ ఒరిజినల్ నేమ్ ఇవ్వకూడదు, డూప్లికేట్ పేరే ఇవ్వాలి. రే, సహజంగా అమ్మాయిలతో మాట్లాడడం కష్టమైన పనే. ఇప్పుడు ఇంటర్నెట్ ఉన్నందువల్ల ఓ అమ్మాయిని చూడకుండానే మాట్లాడి మనసు అర్థం చేసుకునే అవకాశం వచ్చింది. భయ్యా, నీ పేరు జింకునాక జినుకునాక సల్ఫాలకడి గర్ల్స్ అని ఇవ్వు.
అలాంటి డూప్లికేట్ పేరు మాత్రం నేనివ్వను.
ఆ ఫిగర్ల పేర్లు వస్తున్నాయి. ఆ జెన్నిఫర్,
నో.
రీటా, ఆ హంస, కన్ఫ్యూజ్.
సుమం.
సూపర్ ఫిగర్ రా.
పోరా, పేరేరా అందంగా ఉంది. మనం ఇలా ఇంటర్నెట్లో పేరు చూసి అమ్మాయి ఫిగర్ సూపర్గా ఉంటుందని ఎలా చెప్పగలం?
చేపల్ని పట్టుకోవటానికి ఫిషింగ్ నెట్, అమ్మాయిల్ని పట్టుకోవటానికి ఇంటర్నెట్. వల వెయ్యి, మంచి చేప పడితే తిను, లేదా వదిలేయి. Hi Sumam. Correct, send it.
Hi Sumam. Raja ఎవరే రాజా?
ఎవరో తెలీదే, సమ్వన్ న్యూ, ఇప్పుడే ఫస్ట్ టైం.
క్యూట్ నేమ్ యార్, పేరు చూసి మంచివాళ్ళ ఉన్నాడు.
ఏ పేరు పెట్టి మంచివాడు చెడ్డవాడు ఎలా చెప్పగలవే? వీళ్ళ ఒరిజినల్ పేరు చెప్పేది. ఎవరైనా అమ్మాయి దొరికితే చాలు లూజ్ వగడు వగుతారు, ఆల్ జోల్స్. అసలు ఇప్పుడు పేరిచ్చి ఫ్రెండ్లీగా మాట్లాడే జెన్యున్ పర్సన్ ఉంటాడంటావా?
కమోన్ యార్, మాట్లాడితేనేగా ఎలాంటి వాడో తెలుస్తుంది.
Hi Raja, how are you?
సమాధానం వచ్చింది. పార్టీ రెస్పాన్స్ ఇచ్చిందిరా. ఎలా ఉన్నావని అడుగుతోంది. పైన కొట్టు. అలాగే ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు అని అడుగు.
ఏంటి ఊరు పేరు అడుగుతున్నాడు?
ఏయ్ అమెరికానిచ్చే.
భయ్యా అమెరికా.
హాయ్ మాము. హాయ్ రా.
హలో.
చాటింగ్.
అవును,
మనోడికి పెద్ద చేప పడిందిరా. Girl from America.
India ఇస్తే రెస్పెక్ట్ ఎవరు, లండన్ నువ్వు.
Correct, there you are, London నీవు.
ఓ లండన్.
ఏయ్ లండన్లో సెటిల్ అయిన లోకల్స్ ఆఫ్ ఇండియా.
భయ్యా ముందు వయసు ఎంత అడుగు, ఆ తర్వాత మాట్లాడదాం వద్దని డిసైడ్ చేద్దాం.
హే చూడవే, వెంటనే వయసు అడుగుతున్నాడు.
ఖచ్చితంగా జొల్లు కేసే. అమ్మాయిలైతే మాట్లాడతారు, ఆంటీలైతే ఆఫ్ చేస్తారు.
ఓకే, వాడు జొల్లా లేక లొల్లా అని ఇప్పుడే కనబడదాం. పెళ్ళే ఇద్దరు పిల్లలకమ్మా, 45 ఏళ్ల వయసునిచ్చేయి. అతను మంచివాడైతే సమాధానం చెప్తాడు, లేదా వదిలి పారిపోతాడు.
45 year old married.
45 years, 45 ఏళ్ళ ఆంటీ.
ఎక్కడికి వెళ్తున్నావురా?
ఆ కాలేజ్ లైబ్రరీకి ఒక రిఫరెన్స్ కోసం వెళ్ళొస్తాను.
అన్ని రెఫరెన్స్లు నీకు కంప్యూటర్లోనే ఇస్తాను, మాట్లాడుకుంటే ఇక్కడికి వచ్చావు. ఎరా, 45 ఏళ్ల వయసుని తెలియగానే పారిపోవాలని చూస్తున్నావా?
భయ్యా నీ టైం సరిగ్గా లేదురా, అందరూ ముసలమ్మలు పడుతున్నారు.